అది కాదు, విశ్వాసయుతమైన ప్రార్థన చాలు, రోగిని స్వస్థపరుస్తుంది. మనం మంత్రదండాలు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రభువు చెప్పాడు, వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేయి, నేను నీ జీవితంలో అద్భుత కార్యము జరిగిస్తాను. ఇప్పుడు వ్యక్తి జీవితంలో ఏముండాలంట? ఒక పక్క ప్రార్థన, ఒక పక్క వాక్యం. ఈ ప్రార్థన వాక్యముని ఈ రెండు రెక్కలు ధరించుకొని మనం ముందుకు సాగుతూ ఉంటే నీ కుటుంబంలో నువ్వు ఒక ఉన్నతమైన స్థితిలో నిలబడతావు, ఒక ఉన్నతమైనటువంటి భక్తి జీవితంలో నిలబడతావు. నీ అవసరతలు అక్కర్లో ఏ వ్యక్తిని చేజార్చకుండానే నీ ప్రతి అవసరత దేవుడు తీరుస్తాడు. అప్పుడు అనేకుల ఎదుట నిన్ను దేవుడు ఎలా కనపరుస్తాడంటే ఒక గొప్ప వ్యక్తిగా నిన్ను చూపిస్తాడు. ఎందుకు చూపించాలి ఆయన అంటే నీ ద్వారా ఆయనకేమొస్తుంది? మహిమ వస్తుంది. అందుకు ఆయన చూపించేది. కాబట్టి ఇప్పుడు మనకు ప్రార్థన అనే రెక్క ఒకటి, ప్రార్థన వాక్యం అనే రెక్క ఇంకోటి. ఈ రెండు రెక్కలు కూడా మనకు చాలా అవసరము. తర్వాత.